నలభై ఒక్క పనులు చేస్తున్నారు అనమాట. మనకున్న ఆయుర్వేద సంబంధమైన ఆరోగ్యాన్ని హెర్బల్ సంబంధించిన వాడటానికి, అలాగే దేశీయ సంస్కారం, మన దేశానికి సంబంధించిన మాత్రమే
చక్కగా నిలబెట్టి ఉంగరం తీస్తే ఉంగరాలు ఇలా చక్కగాను ఇలా చక్కగా తీ.
ఇక్కడికి పంపించాలి వీడియో.
వాడాలి. వాళ్ళ యొక్క రాష్ట్రాన్ని మనం ఏం చేస్తున్నాం, మనం వెంబటే ఏది కొత్తగా ఉంది అది చైనా కానీ అమెరికా కానీ ఏదిగా మనం కొంటూ ఉంటాం. దాని ద్వారా ఏమవుతుంది అంటే మనం కొనే ప్రతి దాంట్లో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే, అరే ఈ యువకులు ఏమవుతారు, యువకులు తాగుల వల్ల, సూసైడ్ వల్ల, మానసిక రోగాల వల్ల, తల్లిదండ్రులకు అందుబాటులో ఉండకపోవడం చేత బర్త్డే అని చెప్పేసి కేకులు కట్ చేసి ఇవాళ అనేక రకాల వ్యాపకాలు మనం చూస్తున్నాం. అసలు కేక్ కట్ చేసే మన సంప్రదాయం కాదు.
స్వామి
అలాగే పుట్టినరోజు కొవ్వొత్తులు ఆర్పుతూ ఉంటారు. కొవ్వొత్తులు ఆర్పే సంస్కృతి మనది కాదు. మనం దీపాలు వెలిగించే సంస్కృతి, మన అమ్మకు నాన్నకు దండం పెట్టే సంస్కృతి, మన నుదుట సింధూరం రాసే సంస్కృతి, మన ఇంటి మీద జెండా పెట్టే సంస్కృతి, మనం పెద్దల్ని గౌరవించే సంస్కృతి.
స్పెషల్ అయ్యాలి వచ్చినప్పుడు
ఈ సంస్కృతి మనం మర్చిపోయి ఏం చేస్తున్నాం, ఇవాళ టీవీలలో చూసేసి చిరిగిపోయిన పాయింట్లు వేసుకుంటున్నాం, అవునా? లేకపోతే పైదాకా ఉండేటటువంటి టీ షర్ట్స్ వేసుకుంటున్నాం, లేదా మంచిగా మన బాడీ కనిపించేటట్టు చూసుకుంటూ మనం చేసి
నేను వచ్చేసి ఇవి కొనుక్కోండి. నేను చినిగినే కొనుక్కున్నాడు ఎక్కువ పైసలు పెట్టి.
మళ్ళీ చెప్తాడు నాకురా, నువ్వు కొంచెం ఎక్కువనే వేస్తా అంటాడు.
ఇవాళ ఇల్లు చేసి తిరుగుతున్నాం. అంటే ఇలాంటి సాంప్రదాయాలు ఏంటంటే కొత్త వింత పాత రోత అంటాం.
ఆడు వచ్చేటప్పుడు చినిగింది వచ్చే
మనకున్న సాంప్రదాయ సనాతన ధర్మం తెలుసు కదా, పంతొమ్మిది రెండు
మళ్ళీ మూడు వేలు నాలుగు వేలు
మళ్ళీ ఆడికి ఎక్కువ
వేల తొమ్మిది.
చినిపోయిన పాయింట్లు.
అక్క.